సామాజిక మాధ్యమాలు మన జీవితంలో భాగమయ్యాయి. కానీ వాటిలో జరిగే చిన్న చిన్న విషయాలు జీవితాలపై ఎంతటి ప్రభావం చూపుతాయో తాజా సంఘటన మరోసారి చూపించింది. సూర్యాపేట జిల్లా పద్మశాలి సంఘంలో జరుగుతున్న ఎన్నికల వేళ ఒక వాట్సాప్ గ్రూప్ లో పెట్టిన క్లాప్ ఎమోజీ ఒక మనిషి ప్రాణాన్ని తీసిన దారుణ ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. పూర్తి వివరాల్లోకి వెళితే పద్మశాలి సంఘానికి సంబంధించిన ఎన్నికల నామినేషన్లు ఇటీవలే ముగిశాయి. వచ్చే నెల 3న ఎన్నికలు జరగనుండగా గ్రూపుల ప్రత్యర్థుల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు మామూలుగా మారాయి. గతంలో సంఘ అధ్యక్షుడిగా పనిచేసిన అప్పం శ్రీనివాస్ పై నిధుల దుర్వినియోగం అంటూ శ్రీరాములు అనే వ్యక్తి పోస్టు పెట్టాడు. దానికి అప్పం శ్రీనివాస్ వివరణ ఇచ్చాడు. ఆ వివరణకు మద్దతుగా మానుపూరి కృపాకర్ అనే వ్యక్తి క్లాప్ ఎమోజీ పెట్టినందుకు అతని ప్రాణాలే పోయాయి. గ్రూప్ అడ్మిన్ అయిన రాములు ఆ ఎమోజీని తొలగించడమే కాకుండా కృపాకర్ కు ఫోన్ చేసి నిందించాడట. కృపాకర్ మనస్తాపానికి గురై సంఘ ఎన్నికల అధికారిని కలవటానికి పద్మశాలి భవనానికి వెళ్ళగా అక్కడే రాములు, అతని కుమారుడు ధనంజయ్ మరియు మరో ఇద్దరు వ్యక్తులు కలిసి అతనిపై దాడి చేశారు. తీవ్ర గాయాల పాలైన కృపాకర్ను ఆసుపత్రికి తరలిస్తుండగానే ప్రాణాలు కోల్పోయారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలింపు ప్రారంభించారు.